బైక్ కు సైడ్ ఇవ్వలేదని ఆర్టీసీ డ్రైవర్ పై దాడికి యత్నించిన సంఘటన rajannasiricilla జిల్లాలో చోటు చేసుకుంది. vemulawada పట్టణంలోని బ్రిడ్జి వద్ద ఓ వ్యక్తి తన బైక్ కు సైడ్ ఇవ్వలేదన్న చిన్న కారణంతోనే మద్యం మత్తులో vemulawada డిపోకు చెందిన బస్సు డ్రైవర్ కండక్టర్లపై దుర్భాషలాడుతూ దాడికి దిగేందుకు ప్రయత్నించాడు. ప్రయాణికుల ముందే బూతులు తిడుతూ నానా హంగామా సృష్టించాడు. ఘటనా సమయంలో డ్రైవర్తో పాటు స్థానికులు వీడియోలు రికార్డులు చేయగా అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గత 15 రోజుల క్రితం ఇదే జిల్లాలో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన ఘటన మరవకముందే మరొక ఘటన చోటు చేసుకోవడంతో ఆర్టీసీ సిబ్బంది ఆందోళన చెందుతున్నారు. ప్రమాదాలను అతిక్రమిస్తూ ప్రజల ప్రాణాలను భద్రంగా గమ్యస్థానాలకు చేర్చే తమపై వరుస దాడులు జరగడం ఆందోళన కలిగిస్తుందని ఆర్టీసీ సిబ్బంది వాపోతున్నారు. ఘటనపై వెంటనే స్పందించిన పోలీసులు విచారణ చేపట్టి వీడియోలను ఆధారంగా చేసుకుని చర్యలకు సిద్ధమయ్యారు. డ్రైవర్ కండక్టర్ల భద్రతను పెంచేందుకు చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కూడా కోరుతున్నారు.
బండి ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. చిన్న అరే వీడియో ఏం తీస్తావురా సుల్లిగా?
తీస్తా.
సుల్లిగా మూర్తిరెడ్డి అని చెప్పు బాలరాజుకు, అర్థమైందా?
చెప్తా. చెప్తా అన్నా.
నీ అబ్బా నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఆపుడేంది? అరే వీడియో పూకులా మొడ్డ. నీకు సిగ్గుమాన రావాలని చెప్తుంది అవ్వ.
ఆ?
అవ్వ చెప్తుందా బస్ స్టాండ్కి రా.
ఆపా.
నీ అమ్మ నీ బండి పూకులా మొడ్డ, నీ నువ్వు రా నడి రోడ్లు ఆపుతావా?
నువ్వు బస్ బరాబర్ ఆపుతా, నువ్వు బస్ స్టాండ్ వచ్చి మాట్లాడు. ఆ? ఆ?
ఇలా చూడు.